తెలంగాణ రైతులకి రైతు భరోసా నిధులు జమ కావడం జరిగిందన్నమాట. ప్రభుత్వం వచ్చేసి ఎన్ని ఎకరాల వారికి విడుదల చేసింది, నేటి నుంచి అయితే రైతు భరోసా నిధులు అయితే ప్రారంభమైతే కావడం జరిగిందన్నమాట. ఇది ఈ అఫీషియల్ అప్డేట్ అన్నమాట. మనకు ఇప్పుడే వచ్చిన వార్త చూసుకున్నట్టయితే రైతు భరోసా rythu Bandhu డబ్బులపై అయితే కీలకన అయితే ప్రకటన అయితే చేయడం జరిగింది. మన సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చేసి ఇప్పటికే రైతు సమీక్షలో వచ్చేసి ఇప్పుడు ఏదైతే వర్షాకాలం నేపథ్యంలో రైతులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఏదైతే రైతు భరోసా పథకం లాంటి కోసం అయితే రైతులైతే ఆశలు పెట్టుకున్నారు. కాబట్టి రైతు భరోసా ఏదైతే ఉందో తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన ముఖ్యమైన రైతు భరోసా కూడా ఒకటి.
ఏదైతే ఉందో ఎవరైతే సాగు చేస్తున్నారో అంటే మీరు పొలం ఏం లేదు, మీరు పొలం సాగు చేస్తున్నట్లయితే మీకు రైతు భరోసా డబ్బులు అయితే మీరైతే అర్హులు అన్నమాట.
తాము అధికారంలోకి వస్తే ఏటా ఎకరానికి పదిహేను వేల రూపాయల సాయం అందిస్తామని అయితే హామీ ఇచ్చింది. గత ప్రభుత్వం రైతు బంధు పేరుతో ఇచ్చిన స్కీమ్ పేరున మార్చింది.
అలాగే వచ్చేసి మీరు ఏం సాగు చేస్తున్నారు అనేది అయితే ప్రభుత్వం అయితే చూస్తుందన్నమాట.
అయితే ఈ ఏదైతే పథకాన్ని అసలైన అర్హులకు మాత్రమే వర్తింపజేయాలని అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయించినట్లయితే తెలుస్తుంది.
కాబట్టి రైతులకు వచ్చేసి అయితే ఎకరాకు ఏడు వేల పదిహేను వేల రూపాయలు ఇస్తామని అయితే చెప్పిన ప్రభుత్వం ఏదైతే ఉందో ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది.
పంట సాగు చేసే అలాగే పెట్టుబడి సాయం అందిస్తామని అయితే చెప్పడం జరిగింది.
వర్తింపజేయాలని అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయించింది.
గత ప్రభుత్వం ఏదైతే ఉందో
పంట సాగు చేసే రైతులకు పెట్టుబడి సాయం, అలాగే పల్లి రైతులకు ఎవరైతే ఎవరైతే సాగు చేస్తున్నారో వీరందరికీ కూడా అర్హులని అయితే ప్రభుత్వం అయితే చెప్పింది. ఎవరు అనర్హులు అని చూసుకున్నట్టయితే ఎవరైతే పంటలు చేయకుండా బీడు భూములు కానీ వీళ్ళని దృష్టిలో పెట్టుకొని అయితే ప్రభుత్వం ఏదేమని చెప్తుందంటే మీరు పొలం సాగు చేస్తున్న నిజమైన రైతులు ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే లక్ష్యం అయితే చెప్పడం జరిగింది. అంటే కోరిక ఏదైతే ఉందో నిజమైన రైతులకే డబ్బులు అయితే అందజేస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. ఎవరైతే బీడు భూములలో సాగు చేస్తున్నట్లు అంటే ఇప్పుడు మీరు ఎవరైతే ఇంతవరకు పో పంట పొలాలు ఒకవేళ సాగు చేయనట్లయితే ఇప్పుడు ప్రారంభించినప్పుడు కూడా మీ ఖాతాలో వచ్చేసి అయితే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఎవరైతే గల రైతులు ఎంతో ఆశగానైతే ఎదురు చూడడం జరుగుతుంది. అకాల వర్షాల వరదల ప్రకృతి వైపరీత్యాలతో పాటు కరువు వల్లనైతే పంటలు అయితే నష్టపోయిన వారిని ఆదుకునేలనైతే పంటల బీమా పథకం ఉంటుందని అయితే తుమ్మలనైతే చెప్పారు. పంట దిగుబడులు తగ్గిన పంట వేయాలనైతే పరిస్థితులున్న సాయం అందాలనుకున్న వారు ఈ పథకానికి మూడు వేల ఐదు వందల కోట్ల ఖర్చు అంటే ఏదైతే రైతు బీమాకు సంబంధించి ఇది అయితే మనకు రైతు భరోసా ఏదైతే ఉందో ఎకరాకు ఏడు వేల ఐదు వందలు, అలాగే వచ్చేసి మనకు ముప్పై గుంటలు ఉన్నా కూడా ఐదు వేల ఐదు వందల రూపాయలు అయితే రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. మొదటిగా వచ్చేసి అయితే ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఈ ఇంకా డబ్బులు ఎవరికైతే జమ కాలేదో ప్రభుత్వం అయితే డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీ ఖాతాను అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. తరచుగా వచ్చేసి మీ బ్యాంక్ ఖాతాను అయితే మీరు తరచుగానైతే చెక్ చేసుకోండి. చాలామందికి అయితే మెసేజెస్ అయితే రావడం లేదు. ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి
అయితే అవ్వడం జరిగింది. ఇంకా రైతు భరోసా అమలు చేస్తామని అయితే చెప్పడం జరిగింది అన్నమాట. ప్రభుత్వం కొంచెం ఆలస్యమైనా కూడా అందరికీ అందేలా కృషి చేస్తుంది. ఇప్పుడు మనకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఉందో మనకు rythu Bandhu అప్పుడు ఏదైతే యాసంగి సీజన్లోనే లేట్ అయితే కావడం జరిగింది. దీనిపై కూడా అయితే మంత్రి తుమ్మలనైతే చెప్పారు, ఎవరు కూడా కంగారు పడవలసిన అవసరం లేదు.
మేము త్వరలోనే డబ్బులు అయితే అందిస్తాము అని అయితే చెప్పడం జరిగిందన్నమాట ప్రభుత్వం. కాబట్టి మనకు ఎవరైతే కదా రైతులు ఉన్నారో ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఎకరాకు అయితే చెప్పడం జరిగిందన్నమాట. ఇది సంగతి. మీ ఖాతాలో వచ్చేసి అయితే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. Thank you guys, thanks for watching. Have a nice day. Jai Hind.